శ్రోతలందరికీ నమస్కారం. మరో తెనాలి రామకృష్ణ కథతో మీ ముందుకొచ్చాను. ఇవాల్టి కథ పేరు సాలిగ్రామానికి సాక్షాత్తు తమ్ముడు. కథలోకి వెళ్లే ముందు మరి మీకు ఇలాంటి కథలు వినడం ఇష్టమైతే మా ఛానల్ని తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకేదైనా కథలు వినాలనుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాయండి. మునుపటి కథలో రామకృష్ణుడు సత్రంలో ఉంటూ విజయనగరంలో రాయలవారిని ఎలా కలవాలా అని ఆలోచిస్తున్నాడు. ఇలా ఉండంగా రాయలవారి ఆస్థానంలో స్థానం సంపాదించాలంటే అది అంత సులువైన పని కాదని తనకి తెలిసింది. ముందు రాయలవారిని కలవాలంటే వారి గురువుగారైన తాతాచార్యుల వారి ప్రాపకం సంపాదించాలి. ఇది తెలుసుకున్న రామకృష్ణుడు ఒకనాటి పొద్దున్నే వారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ వచ్చేసరికి తనలాగే ఎందరో సింహద్వారం ముందు నిలబడి ఉన్నారు. వాళ్ళందరికన్నా ముందు వృద్ధజంబుకం వంటి ఒక పంగనామాల అయ్యవార్లు ఒక్కొక్కళ్ళని ప్రశ్నించి పరీక్షించి మరి వారిలో కొందరిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నాడు. ఆయనే అప్పలాచార్యులు, తాతాచార్యుల వారి ఆంతరంగిక భృత్య శిష్యుడు. అసలు ముందు పెద్దాయన్ని కలవాలంటే ఈ అప్పన్నగారిని మెప్పించాలి. ఇంటి ముందర సందర్శకుల వరుస నెమ్మదిగా కదులుతోంది. దానిలోనే రామకృష్ణుడు నిలబడ్డాడు. తన వంతు వచ్చింది. అప్పన్న అతన్ని చూస్తూనే ఎందుకొచ్చావు అని అడిగాడు. రామకృష్ణుడు తన పేరు చెప్పి, నేను కవినండి, తాతాచార్యుల వారిని దర్శించి తద్వారా రాయలవారి దర్శనం చేసుకుందామని వచ్చాను అని చెప్పాడు. అప్పన్న అతని ఎక్కసకంగా చూసి, ఇక్కడికొచ్చే ప్రతివాడు అంతో ఇంతో కవినంటావు. పెద్దల్ని దర్శించుకోవడానికి వస్తుంటే రిక్తహస్తాలతో రాకూడదని తెలియని వాడివి నువ్వేం కవివయ్యా? వెండో బంగారమో తత్సమానమో తెచ్చి సమర్పించే వాళ్ళకే లోపలికి ప్రవేశం, వాళ్లకే గురువుగారి దర్శనం. వెళ్ళు, వెళ్ళి ఏదైనా విలువైన కానుక పట్టుకురా, అప్పుడు చూద్దాం అని అతన్ని వెనక్కి నెట్టేశాడు అప్పన్న. రామకృష్ణుడికి ఇది విని ఒళ్ళు మండింది. సాలాచోనగా తల పంకిస్తూ, కవులంటే ఇంత చులకనా? ముడుపులు తెస్తే గానీ మందిరంలోకి వదలరా? సరే అలాగే అనుకుంటూ వెళ్ళిపోయాడు.
అప్పన్న ఇలాంటివి ఎన్నో విన్నాడు. ఆ మాటలు పట్టించుకోకుండా కానుకలతో వచ్చిన వాళ్ళని మాత్రమే లోపలికి వదులుతూ, ఉత్త చేతులతో వచ్చిన వాళ్ళని అవతలికి నెట్టేస్తూ ఎప్పుడూలాగే తన పని తను చేస్తున్నాడు. కొంతసేపటి తర్వాత రామకృష్ణుడు మళ్ళీ వచ్చాడు. అతడి దోసిట్లో పెద్ద వస్తువు ఏదో ఉంది. ఆ వస్తువు కనిపించకుండా దానిపైన పెద్ద గుడ్డ కూడా కప్పి ఉంది. రామకృష్ణుడిని చూస్తూనే అప్పన్న గుళ్ళు మిటకరిస్తూ, పొమ్మంటే మళ్ళీ వచ్చావేం, పైగా పట్టుగుడ్డ కప్పి ఏం పట్టుకొచ్చావేమిటి అని అడిగాడు వెటకారంగా. రామకృష్ణుడు, గురువుల వారికి ఘనమైన కానుక పట్టుకొచ్చానండి. లోపలికి మీరు అనుమతిస్తే వారికి మరి స్వయంగా సమర్పించుకుంటాను అని చెప్పాడు ఎంతో వినయంతో. అప్పన్న ముఖం చాటంత చేసుకుని సంబరపడిపోతూ, ఘనమైన కానుకేం, ఏది చూపించు అన్నాడు ఆ గుడ్డ తొలగించబోతూ. రామకృష్ణుడు అతన్ని వారిస్తూ, అమ్మో, ఇది అందరూ దర్శించేది కాదండి, వెండి బంగారంల కంటే ఘనమైనది. మరి సాలిగ్రామానికి సాక్షాత్తు తమ్ముడు అనుకోండి, దీన్ని నేనే సమర్పించుకోవాలి, దీన్ని గురువుగారే ముందుగా చూడాలి అన్నాడు. అప్పన్న ఆనందంతో ఉబ్బి తప్పిపోయాడు. అంత ఘనకైన కానుక తెచ్చావేం, అయితే తప్పకుండా చూడాల్సిందే ఇలా అంటూ చప్పున పట్టుగుడ్డ లాగేశాడు. వెంటనే కెవ్వమంటూ అడుక్కు వెనక్కి వేశాడు. హారి భడవా, సాలిగ్రామానికి తమ్ముడంటే ఇదా? గుండ్రాయి పట్టుకొచ్చి గురువుగారికే బుర్రీ కొడదామనా, పోరా పో అని అరుస్తూ రామకృష్ణుని అతని చేతుల్లోని గుండ్రాయితో సహా వెనక్కి తోసేశాడు ఈసారి. శాలిగ్రామం అంటే విష్ణుమూర్తి ప్రతిరూపమైన శిల కదండి. మరి శాలిగ్రామానికి తమ్ముడంటే శివలింగానికి పోలిన గుండ్రాయే. రామకృష్ణుడు పెద్ద గుండ్రాయి తెచ్చి లోపలికి వెళ్దాం అనుకున్నాడు. ఇహ అది కుదరదు అని తెలిసేసరికి ఆ గుండ్రాయిని కాస్త దూరంగా పారేసి చేతులు దులుపుకుంటూ, లోపలికి రానివ్వేమో చూస్తా, ఎలా రానివ్వో నేను చూస్తా అంటూ వెళ్ళిపోయాడు. అదండి ఇవాల్టి కథ. మరి ఎలాగైనా సరే తాతాచార్యుల్ని కలవాలనుకున్న రామకృష్ణుడు ఎలా ఆయన్ని కలిశాడో మరో కథలో విందాం. నమస్కారం.